నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ghatkesarలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో మైనర్లను ట్రాప్ చేయడంతో బాధితురాలు ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. ghatkesar పోలీస్ స్టేషన్ పరిధి ఔషాపూర్లో ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. అక్క చెల్లెళ్లను ప్రేమ పేరుతో అవినాష్ రెడ్డి అనే యువకుడు బ్లాక్మెయిల్ చేశాడు. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకుడు బాలికతో ఏకాంతంగా ఫోటోలు, వీడియోలు తీసుకుని చివరకు యువతి చెల్లెలు తనకు కావాలంటూ అక్కను బ్లాక్మెయిల్ చేశాడు. ఫోటోలు, వీడియోలు చూపించి దుండగుడు అవినాష్ బెదిరింపులకు పాల్పడ్డాడు. ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు తీసుకువస్తే ఫోటోలు, వీడియోలు డిలీట్ చేస్తానని చెప్పి తప్పనిసరి పరిస్థితుల్లో ఆభరణాలు తీసుకువెళ్లి ఇచ్చిన అక్కను తన చెల్లెల్ని తీసుకురమ్మని చెప్పడంతో ఏం చేయాలో తెలియక ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. మైనర్ల తండ్రి తిరుమల రెడ్డి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన ghatkesar పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.